హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పద్దెనిమిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్కి నిన్నటన్నే వచ్చినాయి కాయలు ముప్పై టన్నులు. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు స్టార్టింగ్ వచ్చేసి పదహైదు వేల రూపాయలతో ఈరోజు మొదలవ్వడం అనేది జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు ఇరవై ఐదు వేల వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఈ రేట్లు అనేది ఇలాగే కొనసాగుతాయి, అంటే ఎక్కువ పెరగకపోవచ్చు. సంక్రాంతి పండగ పోయే వరకు కూడా రేట్లు అనేది ఇలాగే ఉంటాయని మార్కెట్ వాళ్ళు అంటున్నారు. చూడాలి ఈ వారము నెక్స్ట్ వీక్ ఎలా పోతాయి అనేది. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువగా మంచు కురుస్తుంది, అలాగే చల్లగా కూడా ఉంటుంది కాబట్టి రేట్ అనేది చాలా తక్కువగా అనేది పోవడం అయితే జరుగుతూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్. రేపటి వీడియోలో కలుసుకుందాం. బాయ్.